Hi friends, welcome to my channel. Manu ఒంటరిగా రూమ్లో కూర్చొని తనలో తాను మాట్లాడుకుంటూ ఉండగా ఏం చేస్తుందా అని ఆరు వచ్చి మను మాటలన్నీ వింటూ ఉంటుంది. మను ఇలా అంటూ ఉంటుంది, అప్పుడు అమర్ నేను ఒక్కటి కాకుండా అక్క కుట్ర పన్నింది, ఇప్పుడు చెల్లెలు కుట్ర పన్నుతుంది అని అనగానే ఆరు షాక్ అవుతూ ఉంటుంది. తను మిస్సమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళమని ఆరు గ్రహిస్తుంది. ఇక అప్పుడే మిస్సమ్మ స్టెప్స్ ఎక్కుతూ మీదికి వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది మను, ఈ అక్క చెల్లెళ్ళ వల్ల జీవితంలో నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అని అంటూ ఇంకా ఇలా అంటూ ఉంటుంది మను. ఇక ఈ చెల్లెల్ని ఆ అక్క దగ్గరికి పంపించే టైం వచ్చేసింది. ఆ అక్క నా చేతిలోనే చచ్చింది, ఈ చెల్లి కూడా నా చేతిలోనే చావాలని రాసుంది అని మను అంటూ ఉండగా ఆరు కంగారు పడుతూ ఉంటుంది. మిస్సమ్మ స్టెప్స్ ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. ఇంకా మను ఇలా అంటూ ఉంటుంది, ఈ అక్క చెల్లెలిద్దరూ నా చేతిలో చావడానికే పుట్టినట్టున్నారు అని అంటూ ఉంటుంది మను. ఇక ఆరుకి మిస్సమ్మ రేడియో స్టేషన్లో పనిచేయడం, ఇంకా తనతో ఫోన్లో మాట్లాడడం, మిస్సమ్మ ఆరుని అండి అంటుండగా అండి కాదు అక్క అక్క అని పిలవమని చెప్పడం అంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఆరు. ఇక మిస్సమ్మ తన స్వంత చెల్లెలని తెలుసుకున్న ఆరు మిస్సమ్మని మను నుండి ఏ విధంగా కాపాడనుంది, మనుకి ఆరు ఏ విధంగా బుద్ధి చెప్పనుంది, మిస్సమ్మ అమర్ కలవడానికి ఇప్పటికైనా ఆరు ఒప్పుకుంటుందా? తన స్వంత చెల్లెలి కాపురం తను నాశనం చేయదు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి ఆరు ఒప్పుకుంటుందా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.